హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మన దగ్గర మిగిలిపోయిన సోప్ పీసెస్తో సోప్ని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను ఫ్రెండ్స్. వచ్చేయండి చూసేద్దాం. మనం తీసుకున్న ఈ సోప్ పీసెస్ని చిన్న చిన్న స్మాల్ స్మాల్ పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇలా స్మాల్గా కట్ చేసుకోవడం కంటే ఇంకా బెటర్ ఆప్షన్ ఏంటంటే, మనం తుడుము పట్టే బాక్స్ ఉండిద్ది కదా, దాంతో తీసుకొని తుడుము పడితే మనం చాలా ఫైన్గా వచ్చిద్ది. సో మనం ఒక కడాయి తీసుకుని దాంట్లో నీళ్లు పోసి పక్కన ఉంచుకోవాలి. సో ఈ మనం ఏవైతే కట్ చేసామో వాటిని ఒక బౌల్లో తీసుకొని ఒక చిన్న స్టాండ్ సహాయంతో మనం బాయిలింగ్ చేసుకోవాలి. సో మనం దీన్ని డబల్ బాయిలింగ్ మెథడ్లో మెల్లి చేస్తున్నాము, డైరెక్ట్గా కాకుండా. ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా వాటర్ యాడ్ చేసుకొని మధ్య మధ్యలో అలా తిప్పుకుంటూ చూసుకుంటూ ఉండాలి. ఇందులోకి మనం ఒక బీట్రూట్ తీసుకుంటున్నాను. బీట్రూట్ మన చ చర్మానికి చాలా మంచి చేస్తుంది. ఏంటంటే మన మొహానికి ఉన్న పింపుల్స్ కానీ మచ్చలు కానీ, అలాగే మన ఫేస్ అనేది గ్లో కూడా వస్తుంది ఈ బీట్రూట్ యూజ్ చేయడం వల్ల. అందుకే నేను ఒక బీట్రూట్ తీసుకుని దాన్ని పీల్ తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్న ముక్కలను మనం మిక్సీ జార్లోకి తీసుకొని ఫైన్గా మిక్సీ పట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మెల్ట్ అవుతూ ఉంటుంది. సో అంతలోపు మనం దీన్ని మిక్సీ పట్టేసుకొని అందులో నేను అలోవెరా జెల్ని యాడ్ చేస్తున్నాను. మీ దగ్గర ఫ్రెష్ అలోవెరా ఉంటే అలోవెరా యాడ్ చేయండి, లేదు అంటే అలోవెరా జెల్ యూజ్ చేయండి. నేనైతే అలోవెరా జెల్ యూజ్ చేశాను. దాని తర్వాత మిక్సీ పడితే ఇగో ఇలా ఇంత మంచిగా పేస్ట్ లాగా అయిందనమాట. సో ఈ మిక్సీ పట్టిన పేస్ట్ని మనం ఒక స్టెయినర్లోకి బౌల్లోకి తీసుకొని ఒక వైట్ క్లాత్ మీద తీసుకుంటున్నాను. ఇలా క్లాత్లో తీసుకోవడం ఎందుకు తీసుకుంటున్నాను అంటే, సో ఇలా తీసుకోవడం వల్ల మనం జ్యూస్ అనేది చాలా ఫాస్ట్గా పిండేయచ్చు. మన స్టెయినర్లో అయితే చాలా టైం పట్టిద్ది స్టెయిన్ అవ్వడానికి, ఇది చాలా ఫాస్ట్గా అయిపోయిద్ది. చూడండి ఇలా వచ్చింది నేను తీసుకున్న బీట్రూట్ జ్యూస్. మనకి ఇది మెల్ట్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది ఫ్రెండ్స్. చూడండి మ్యాక్స్ ఎండ్ స్టేజ్లోకి వచ్చేసింది. ఇప్పుడు నేను ఏదైతే జ్యూస్ తీసుకున్నా దాన్ని దీంట్లో యాడ్ చేస్తున్నాను. మీరు కూడా ఇలాగే చేయండి, చాలా మంచిగా సోప్ రెడీ అవుతుంది. సో ఇలాగ ఫైవ్ టెన్ సెకండ్స్ ఉంచాక దాన్ని స్టవ్ ఆఫ్ చేసేసి కింది దించేసుకోవాలి. దాని తర్వాత ఒక టూ బౌల్స్ తీసుకుని వాటికి ఆయిల్ అప్లై చేసేసి ఏవైతే మనం చేసుకున్న మిక్సర్ ఉంది కదా దాంట్లో వేసేయాలి. ఇలా వేసేసి దాన్ని డీప్ ఫ్రిడ్జ్లో ఒక ఫైవ్ టు సెవెన్ అవర్స్ మనం ఉంచామంటే మనకి ఇలా మంచిగా స్టిఫ్ అయిపోతుంది, సోప్లా గట్టిగా అవుతుంది. సో వీటిని చూడండి ఎలా వస్తుందో చూడండి ఒకసారి. సోప్ చాలా అంటే చాలా బాగుంది, చూడడానికి ఎంతో అందంగా స్మూత్గా చాలా అంటే చాలా మంచిగా వచ్చింది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి friends. Please subscribe my channel crazy with me.